తక్కువ మంది పిల్లలు నువ్వు కంటెస్ట్ చేయడానికి వీల్లేదు. అది ఫస్ట్ ప్రోత్సాహం. రేపు రెండు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటేనే నువ్వు సర్పంచ్వి, మున్సిపల్ కౌన్సిలర్వి.
పిల్లల్ని కనండి, వాళ్లే మీ ఆస్తి. ఈసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి chandrababu Naidu చెప్తోంది ఇదే. ఎవరైనా జనాభా తగ్గించమని చెప్తారు, ఈయనేంటి పెంచమంటున్నారు, అసలు కరెక్ట్ ట్రాక్లోనే ఉన్నారా అని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. కొంపదీసి chandrababu చెప్పేటువంటి సంపద సృష్టి అంటే ఇదేనా అని ఎద్దేవా చేసేవాళ్ళు ఉన్నారు. అసలు chandrababu ఏం చెప్పారు, జనాలకు ఏం అర్థమవుతుంది? అందులో రాజకీయ విమర్శలు అనేవి పక్కన పెట్టి ఆయన ఎందుకు అలా చెప్తున్నారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయంలో ఆయన ఆందోళన ఏంటి అన్నది ఈ వీడియో ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. పాపులేషన్ డెఫిసిట్ అన్నది ఇప్పుడు చాలా దేశాలను ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య. జపాన్, చైనా, సౌత్ కొరియా ఇలా కొన్ని దేశాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ముసలి వాళ్ళు పెరిగిపోయి, ఉత్పత్తి తగ్గిపోయి ఆందోళన పడుతున్నాయి. వయోభారం వల్ల పదేళ్లలో Japan G D P one point four percent తగ్గిపోయింది. ఇక చైనా సరే సరి. చాలా దేశాలు ఇప్పుడు ఆ సమస్యను ఎదుర్కొంటున్నాయి, సౌత్ కొరియా లాంటి దేశాలు కూడా. ఇప్పుడు ఆ సమస్య ఇండియాకు పొంచి ఉంది. ఇప్పటికిప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా సరే దీనితో ఇబ్బంది పడాల్సిందే, దీని గురించి చర్చ జరగాల్సిందే. సహజంగానే పాజిటివ్ థింకింగ్, ఫ్యూచర్ అవుట్లుక్ ఉన్నటువంటి chandrababu దీని గురించి మొదట మాట్లాడడం మొదలుపెట్టారు. ఎన్నికలకు ముందే ఆయన దీని గురించి మాట్లాడడం స్టార్ట్ చేసినా ఎన్నికల తర్వాత ఎక్కువ మీటింగుల్లో దీని గురించి పదే పదే చెప్తున్నారు. నిన్న మొన్న అయితే స్థానిక ఎన్నికల్లో ఎక్కువ మంది పిల్లలుంటేనే పోటీకి అవకాశం కల్పించాలేమో అని వ్యాఖ్యలు కూడా చేశారు. ఇంతకు ముందు అయితే స్థానిక ఎన్నికలకు పిల్లలు తక్కువగా ఉంటే అవకాశం కల్పించేవాళ్ళు. ఇప్పుడు దాన్ని రివర్స్ చేయాలని chandrababu అంటున్నారు. ఎందుకు అంటున్నారు?
అవి కూడా వర్కౌట్ చేస్తున్నా. ఒకప్పుడు నువ్వు తక్కువ ఎక్కువ మంది పిల్లలుంటే పంచాయతీ కంటెస్ట్ చేయడానికి వీల్లేదు లోకల్ బాడీస్లో. ఇప్పుడు ఏమన్నానంటే తక్కువ మంది పిల్లలు నువ్వు కంటెస్ట్ చేయడానికి వీల్లేదు. అది ఫస్ట్ ప్రోత్సాహం. రేపు రెండు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటేనే నువ్వు సర్పంచ్వి, మున్సిపల్ కౌన్సిలర్వి, లేదంటే కార్పొరేషన్ చైర్మన్, దీన్ని మున్సిపల్ కమిషనర్, దీన్ని ఏమంటుందని మేయర్వి, అవన్నీ పెట్టేస్తున్నా. ఇది అయిన తర్వాత ఎంతమంది ఎక్కువ ఉంటే ఒకప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఐదు కేజీలు ఒక్కొక్కరికి, ఇరవై ఐదు కేజీలు సీలింగ్, ఇరవై ఐదు కేజీల పైన ఎక్కువ పది మంది ఉన్నారనుకోండి ఇరవై ఐదు కేజీలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అట్ట కాదు, ఒకవేళ అవసరమైతే నాలుగు కేజీలు వాళ్ళకి ఇచ్చి నలుగురి కంటే ఐదు మంది కంటే ఎక్కువ ఉంటే ఒక కుటుంబంలో వాళ్ళకి కావాలంటే ఇంకొక కేజీ ఎక్కువ ఇద్దాం. అలాంటి పాలసీ క్రియేట్ చేస్తాను, తొందరలో ఇస్తాం, అవన్నీ పెడదాం. నేనేంటి ఆలోచిస్తున్నా అంటే నార్త్ ఇండియా కూడా ఇంకొక పదహైదేళ్ళు ఉంటుంది అడ్వాంటేజ్. మళ్ళా వాళ్ళకు కూడా తెలివి ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మీరున్నారనుకోండి, మీ తల్లి తండ్రి నలుగురు ఐదు మంది పిల్లలు పుట్టించారు, మీరు వస్తాను ఒకరికి వచ్చేసారు, రెండుకి వచ్చారు. ఇప్పుడు కొంతమంది ఇంకా తెలివైన వాళ్ళు ఏమంటున్నారంటే double income, no kids, let us enjoy. వీళ్ళ మారిగా వాళ్ళ పేరెంట్స్ ఆలోచిస్తే వీళ్ళు రారు కదా ఇక్కడికి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ఇది ప్రపంచంలో అన్ని దేశాలు మిస్టేక్ అయినాయి, రైట్ టైంలో డెసిషన్ తీసుకోలేదు, చెప్పలేదు, దానివల్ల చేయి దాటిపోయింది. సంపద సృష్టించారు, ఆదాయాన్ని పెంచారు, దేశాన్ని ముందు తీసుకుపోయారు, కానీ ఇలాంటి ప్రమాదాన్ని గుర్తించలేదు. ఈరోజు South Korea point seven percent growth rate, Japan same thing, Europe మొత్తం అదే పరిస్థితి. వాళ్ళకి ఇప్పుడు మనుషులు కావాలా, మనం పంపించాలి, ఆ పరిస్థితికి వచ్చాం.
వ్యతిరేక వ్యాఖ్యలు వస్తున్నా ఇంత ముందుకెళ్లి chandrababu ఈ వ్యాఖ్యలు చేయడానికి కారణం ఏంటా అని విశ్లేషిస్తే కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ దీని గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఆయన అదే చేస్తున్నారు. టోటల్ ఫెర్టిలిటీ రేట్ టీఎఫ్ఆర్ అంటాం. ఈ టీఎఫ్ఆర్ అంటే ఏంటంటే మహిళల్లో సంతానోత్పత్తి వయసు పంతొమ్మిది నుంచి నలభై తొమ్మిది ఏళ్ళు అని లెక్కించి ఆ మొత్తం వయసులో అంటే పంతొమ్మిది నుంచి నలభై తొమ్మిది ఏళ్ల వయసులో వాళ్ళు ఎంతమంది పిల్లలను కనగలరు అనేటువంటి ఒక సగటును నేషనల్ వైడ్ గా లెక్కిస్తారు. తాజా డేటా ప్రకారం ఇండియాలో టీఎఫ్ఆర్ రేటు టూ పాయింట్ జీరోగా ఉంది. మహిళల్లో ఈ సగటు టూ పాయింట్ వన్ ఉంటే దానిని రీప్లేస్మెంట్ లెవెల్ కింద లెక్కగడతారు. అంటే పది మంది మహిళలు తమ జీవిత కాలంలో ఇరవై ఒక్క మంది బిడ్డలకు జన్మనిస్తే ఇప్పుడున్నటువంటి జనాభా పెరుగుదల రేటు యథావిధిగా ఉంటుంది. అది తగ్గిందంటే ముసలి వాళ్ళు పెరుగుతారు, జనం తగ్గుతారు. ఇదే పద్ధతిలో వెళితే రెండు వేల యాభై నాటికి ఇండియాలో ఇరవై శాతం మంది ముసలి వాళ్లే ఉంటారు. అంటే అరవై ఏళ్ల పైబడిన వారు ఉంటారు. ప్రస్తుతం అది పది శాతం మాత్రమే ఉంది. ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి అనుకూలత ఏంటంటే ఇండియాకి డెమోగ్రాఫిక్ డివిడెండ్. ప్రపంచంలోని అత్యధిక మంది పనిచేసేటువంటి మానవ వనరులు అంటే పదిహేను నుంచి అరవై నాలుగు ఏళ్ల వయసు ఉన్నవారు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. ఇది రెండు వేల ఒక వంద నాటికి, ఈ సెంచరీ అయిపోయే నాటికి ఇప్పుడు ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి అరవై ఏడు శాతం యాభై ఎనిమిది శాతానికి పడిపోతుందని యునైటెడ్ నేషన్స్ అంచనా వేస్తుంది. అంటే మన ఉత్పాదక సామర్థ్యాన్ని కొన్నేళ్ల తర్వాత మనం కొద్ది కొద్దిగా కోల్పోతున్నామన్నమాట.
ఇక ఏపీ గురించి మాట్లాడుకుందాం. ఏపీ గురించి ఎందుకంత మాట్లాడుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. ఏపీ దేశంలోనే అత్యంత తక్కువగా టీఎఫ్ఆర్ ఉన్నటువంటి రాష్ట్రం. ఇక్కడ fertility rate one point seven అంటే జాతీయ సగటు కన్నా చాలా తక్కువ. ఇంకోటి బర్త్ రేట్ ఇక్కడ తిరోగమనంలో ఉంది. మరో ఐదారేళ్లలో మన జనాభా పెరుగుదల అనేది నిలిచిపోయి, అంటే ఇప్పుడు ఎంత జనాభా ఉందో అదే అక్కడ ఆగిపోయి, ఆ తర్వాత ఐదేళ్లకు అంటే రెండు వేల నలభై ఒకటి నుంచి రివర్స్ అవడం మొదలవుతుంది. అంటే ఇప్పుడున్న జనాభా కన్నా కూడా తగ్గుతుంది. భారత్లో రెండు వేల యాభై ఒకటికి ప్రారంభమయ్యేటువంటి ఈ రివర్స్ రేటు ఆంధ్రప్రదేశ్లో పదేళ్లకు ముందే అంటే రెండు వేల నలభై ఒకటిలోనే మొదలవుతుంది. దాని గురించే చంద్రబాబు ఆందోళన చెందుతున్నారు. ఆ విషయాన్ని పదే పదే చెప్తున్నారు.
అంటే ఇక్కడ మీ అందరికీ ఆడబిడ్డలు చెప్తున్నా, జీవిత కాలంలో ఆడబిడ్డలందరూ రెండు పాయింట్ ఒకటి బిడ్డలకు జన్మనిస్తే జనాభా స్టేబుల్గా ఉంటుంది. అంటే ఇద్దరు కంటే ఎక్కువ పిల్లల కంటే, ఇద్దరు కంటే తక్కువ కంటే జనాభా తగ్గిపోతుంది.
జనం తగ్గితే ఏమవుతుంది? జనాభా తగ్గించమని ఎప్పటి నుండో చెప్తున్నారు కదా. తగ్గితే ప్రజల మీద భారం తగ్గుతుంది కదా. ఇప్పుడున్న ఖర్చుల్లో ఇంతమందిని ఎలా పెంచుతామని చాలా మంది వాదిస్తూ ఉంటారు. అంటే ఒకప్పుడంటే వనరులు తక్కువ, అప్పటి పరిస్థితులు వేరు. ఇప్పుడంతా కూడా ప్రోగ్రెసివ్ ప్రొడక్టివిటీ, దీని గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో అరవై ఏళ్ల పైబడిన వారు జనాభాలో ప్రస్తుతం పదమూడు పాయింట్ నాలుగు శాతం మంది ఉన్నారు. జాతీయ సగటు కంటే ఇది చాలా ఎక్కువ. జాతీయ సగటు పది పాయింట్ ఒక్క శాతం మాత్రమే. ఇది ఇలాగే కొనసాగితే రెండు వేల యాభై నాటికి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది శాతం మంది వృద్ధులే ఉంటారు. ఇక ఏపీ వర్రీ అవుతున్నటువంటి మరో విషయం ఏంటంటే వలసలు. ఈ రాష్ట్రం నుంచి దాదాపు పదిహేను శాతం వర్క్ ఫోర్స్, అంటే పని చేయగలిగే సామర్థ్యం ఉన్న వాళ్ళు ప్రతి ఏటా కూడా పక్కనే ఉన్నటువంటి తెలంగాణ, హైదరాబాదు, కర్ణాటక, బెంగళూరు, తమిళనాడు, చెన్నై ఇలాగా వాటితో పాటు విదేశాలకు కూడా చాలా మంది వర్క్ ఫోర్స్ తరలిపోతుంది. పుట్టే వాళ్ళు తక్కువై, పనిచేసే వాళ్ళు బయటకు వెళ్ళిపోయి, వయసు మళ్ళిన వాళ్ళంతా రాష్ట్రంలో నిండిపోతే ఏమవుతుంది? అదే చంద్రబాబు చెప్తోంది.
నా మాట విని మీరందరూ ఆ పని ప్రారంభించి పదేళ్లలోనే జనాభాను తగ్గించేశారు. ఇప్పుడు నా భయం అంతా ఏంటంటే జనాభా పూర్తిగా తగ్గిపోయే పరిస్థితికి వస్తూ ఉంది.
వయసు పెరిగితే వచ్చే సమస్యలు చాలా ఉంటాయి. ఏంటంటే పెద్దవాళ్లకు వయసు పెరిగితే ఆరోగ్య సమస్యలు వస్తాయి అనుకుంటాం. అదే ఓ రాష్ట్రానికి వయసు పెరిగితే ఆర్థిక సమస్యలు కూడా ఉంటాయి. వర్కింగ్ ఏజ్ జనాభా తగ్గిపోవడం వల్ల రెండు వేల నలభై తర్వాత ఆంధ్రప్రదేశ్ జీడిపి జీరో పాయింట్ ఐదు శాతం తగ్గిపోతుంది ఏటా. ఇదేమీ ఆషామాషి వ్యవహారం కాదు, చిన్న విషయం కాదు. అలాగే ఎక్కువ మంది మానవ వనరులు అవసరం ఉన్నటువంటి వ్యవసాయ, IT రంగాల్లో మనుషుల కొరత వస్తుంది. అది ఇప్పటికే కనిపిస్తుంది మనకి. పల్లెల్లో ఇప్పుడు చూస్తూ ఉన్నాం, పొలం పనులు చేసే జనాలు తగ్గిపోయారు. ఎక్కడో ఉన్నటువంటి బెంగాల్ నుంచి, బీహార్ నుంచి కూలీలు వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. అగ్రికల్చర్ సెక్టార్లో త్వరలోనే పన్నెండు నుంచి పదిహేను శాతం వరకు మానవ వనరుల కొరత కనిపించనుంది. ఇక వృద్ధుల డిపెండెన్సీ అనేది బాగా పెరుగుతుంది. అంటే సంపాదించే వాళ్ళ పైన వీళ్ళు డిపెండెన్సీ పెరుగుతుందన్నమాట. వృద్ధుల సంఖ్య అంటే సంపాదించే క్లాస్ పైన ఆధారపడేటువంటి వయోవృద్ధుల సంఖ్య ఇప్పుడు పదహారు శాతం నుంచి రెండు వేల ముప్పై ఐదు నాటికి అది ఇరవై నాలుగు శాతానికి పెరుగుతుంది. వృద్ధుల సంఖ్య పెరిగిందంటే వాళ్ళ సంక్షేమం కోసం ప్రభుత్వాలు ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఓల్డేజ్ హోమ్లు పెరుగుతాయి, ఓల్డేజ్ పెన్షన్లు కూడా పెంచాల్సి ఉంటుంది. వారిపై చేసే ఖర్చు, వైద్యపరమైనటువంటి ఖర్చు పెరుగుతుంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి కేవలం ప్రభుత్వాలు వృద్ధుల సంక్షేమం కోసం పెట్టేటువంటి ఖర్చు ఇప్పుడు ఇప్పుడున్న దానికంటే ముప్పై ఐదు శాతం పెరుగుతుంది. ఇక్కడ వచ్చేటువంటి మరో ముఖ్యమైన సమస్య ఏంటంటే జనాభా అసమానతలు. ఎందుకంటే రాయలసీమలో ఉన్నటువంటి కడప, అనంతపురం లాంటి జిల్లాల్లో fertility rate two point two ఉంది. అంటే జాతీయ సగటు కన్నా ఎక్కువ ఉంది, ఏపీ కంటే కొంచెం ఎక్కువ ఉంది. అదే విశాఖ లాంటి అర్బన్ ప్యాక్లో తీసుకుంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు ఎలా ఉందంటే ముందు ముందు ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇలాగే కొనసాగితే ఇప్పుడు మనం ఎలాగైతే బీహార్, యూపీ ఎక్కువ నిధులు పొందుతున్నాయి అని సౌత్ రాష్ట్రాలు విమర్శిస్తున్నాయో, రేపు విత్ ఇన్ ఆంధ్రప్రదేశ్లోనే ఈ వ్యాఖ్యలు మొదలయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక బాగా కన్సర్న్ ఏంటంటే అసలు తెలుగు పిల్లలు ఎవరు కూడా పెళ్లిళ్ళు చేసుకోవడం లేదు. ఓ పక్క ఫెర్టిలిటీ రేటు తగ్గిపోతూ ఉంటే ఇక పెళ్లిళ్ళు లేటుగా చేసుకుంటామనేవాళ్ళు, అసలు పెళ్ళే వద్దనేవాళ్ళు, పెళ్లి చేసుకుంటాం కానీ పిల్లల్ని కనమనే వాళ్ళు ఉంటున్నారు. నేటి IT జంటల్లో ముప్పై నుంచి ముప్పై ఐదేళ్లు వయసు వచ్చే వరకు కూడా పెళ్లిళ్ళు అవడం లేదు. పోనీ చేసుకున్నా ఒక్కరినే కనేవారు లేదా అసలు వద్దనేవారే ఎక్కువ. ఇది చాలదన్నట్లు ప్రతి ఆరుగురిలో ఒకరికి ఫెర్టిలిటీ సమస్యలు ఉన్నాయి. ఇదంతా కొనసాగితే జనాభా పెరుగుదల రేటు ఇలాగే తగ్గిపోతుంది. కొన్ని దశాబ్దాలుగా ఇద్దరు లేదా ఒక్కరు అనే పరిమితమైనటువంటి కుటుంబాల్లో ఇప్పుడు మార్పు వస్తుందా అంటే సందేహమే. అంతేకాదు, ఇప్పుడు జరిగే కాన్పుల్లో ఎక్కువ శాతం సిజేరియన్లు ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సిజేరియన్లు జరుగుతున్నాయి. సిజేరియన్ ఆపరేషన్లు చేసుకుని ఎక్కువ మంది పిల్లలను కనడం సాధ్యం కాదు. పైగా ఇప్పుడు గంపడేసి పిల్లలను కనగలిగే సామర్థ్యం, వాళ్ళని పెంచగలిగేటువంటి స్తోమత తల్లిదండ్రులకు ఉందా అనేది చాలా మందికి సందేహమే. అంతమంది పిల్లలను ఇప్పుడున్నటువంటి న్యూక్లియర్ కుటుంబాల్లో ఎలా సాకగలరు అని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. అయితే ఇదంతా కూడా ఉన్నప్పటికీ ఏపీ కోసం, భవిష్యత్తు కోసం chandrababu ఒక ఫ్యామిలీ ప్లానింగ్ మొదలుపెట్టారు. chandrababu విజన్ ఏంటంటే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ పెద్ద గోల్ పెట్టినటువంటి chandrababu అందులో ముఖ్యమైనటువంటి పారామీటర్గా డెమోగ్రఫీ డివిడెండ్ను పరిగణిస్తున్నారు. పిల్లలను కనండి అని ఇప్పటి వరకు మౌఖికంగా చెప్తూ వస్తున్నటువంటి ఆయన త్వరలోనే పాలసీ డెసిషన్ కూడా తీసుకోవచ్చు. ఇంకోవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి వర్క్ ఫోర్స్ అంతా బయటకు జారిపోకుండా ఓవైపు స్కిల్ ఏపీ వంటి ప్రోగ్రామ్స్కు ప్రాధాన్యం ఇస్తూనే పిల్లలను కనడానికి ప్రోత్సాహకాలు కూడా ప్రకటించవచ్చు. ఇలాంటి ప్రయత్నాలు వేరే రాష్ట్రాల్లో జరిగాయి. ఏంటంటే మధ్యప్రదేశ్లో ఒక ప్రైవేట్ బాడీ పిల్లల్ని కంటే, నలుగురు పిల్లల్ని కంటే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పింది. అలాగే మిజోరాంలో ఒక ఎమ్మెల్యే అయితే తన కాన్స్టిట్యున్సీలో, అక్కడ జనాభా తక్కువ ఉన్నారు కాబట్టి తన కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మంది పిల్లల్ని కన్న వారికి లక్ష రూపాయలు ఇస్తానని ఆ ఎమ్మెల్యే కూడా ప్రామిస్ చేశారు. మొత్తం మీద ఈ విషయంపై ఫోకస్ పెట్టడం ద్వారా తాను ఒక ఫ్యూచరిస్ట్ అని chandrababu మరోసారి నిరూపించుకున్నారు. chandrababu వయసులోనే ఓల్డ్, థింకింగ్లో మాత్రం యంగ్.